నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి రైతులంతా కూడా ఈ ఒక్క పని చేయాలని, ఈ ఒక్క కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పింది. అంటే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా మొత్తం కూడా 20,000 రూపాయలను మూడు విడతల్లో అందించి మీకు మరింత మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మూడు విడతల్లో ఈ పిఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ ఇప్పటికే విడుదల చేసినటువంటి తొలి విడత డబ్బులు అలాగే రెండో విడత డబ్బులు మీకు జమ అవుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని చెప్పి పథకాల ద్వారా రైతులందరికీ కూడా డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇవి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది తొలి విడత. మరి ఇట్లా డబ్బులన్నీ కూడా వేసినా కూడా చాలామందికి జమ కాలేదు. ఇట్లా జమ కానటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఇట్లా జమ కానటువంటి వారందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పిస్తూ వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి మరొకసారి ఇక్కడ సూచించడం జరిగింది. మరి ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి చాలామంది రైతులైతే మనకు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి అప్డేట్స్ ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. చాలామంది రైతులకు ఇంకా తెలియదు అనమాట. చాలామంది రైతులు అయితే చేసుకోలేకపోతూ ఉన్నారు. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి, డబ్బులను అయితే పొందడానికి కూడా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడున్నా కానీ మీరు అప్డేట్స్ చేసుకోవడం మర్చిపోవద్దు. అప్డేట్స్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి డబ్బులు కూడా జమ అవుతాయి అన్నమాట. ముందుగా అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి రెండో విడత ద్వారా ప్రతి రైతుకు కూడా మరొకసారి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా మేలు చేసేటువంటి ప్రకటనలు కూడా వస్తున్నాయి. కాబట్టి మీకు ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఈ ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రెండో విడత డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పేసి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత డబ్బులు అయితే పొందండి.
పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ 20 విడత పడకుండా ఉన్నా 20 విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 20 విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.
మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు, ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడి ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు
రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు.